హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sushmita. Welcome back to my channel Sushmita daily vlogs. నేనైతే ఈరోజు గుమ్మానికి తోరణం చేసి చూపించాలనుకుంటున్నానండి. అది కూడా బ్లౌజ్ పీసెస్తోని. బ్లౌజ్ మెటీరియల్ ఉంటుంది కదా, పాలిస్టర్ క్లాత్ అండి ఇది. క్రీమ్ కలర్ అయితే 4 మీటర్స్ తీసుకున్నాను, పింక్ కలర్ అండ్ అలాగే గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఉందండి నా దగ్గర ఎక్స్ట్రా, అది తీసుకున్నాను. రెడ్ కలర్ యూజ్ చేయలేదు ఎక్కువ. గ్రీను పింక్ క్రీమ్ కలర్తోనైతే నేను తోరణం తయారు చేశాను. చూడండి ఎలా ఉందో, చాలా అయితే చాలా బాగుంది, గుమ్మానికి చాలా అందంగా కనిపించింది. క్రీమ్ కలర్ మెటీరియల్ అయితే నాకు చాలా ఎక్కువ పట్టిందండి. ఇలా 1 మీటర్ తీసుకున్నాను. 4 మీటర్స్లో 1 మీటర్ కట్ చేసుకొని తర్వాత దాన్నే మొత్తం 3 inches folding, first 6 inches folding తీసుకున్నాను. తర్వాత దాన్ని హాఫ్ చేసి 3 ఇంచెస్ ఫోల్డింగ్గా తీసుకొని నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దాన్ని ఎలా చేశానో చూడండి. ఇలాంటి డెకరేషన్స్ అన్నీ చాలా బాగా చేస్తానండి. చాలా ఇంట్రెస్ట్ నాకు. ఏమీ బయట కొనుక్కోనండి నేను ఎక్స్ట్రా. ఇట్లాంటివి మెటీరియల్స్ కానీ లేకపోతే స్టోన్స్, కుందన్స్ అవన్నీ కొనుక్కొని నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇవన్నీ కూడా మీకు చూపిస్తానండి వీడియోస్లో. నేను పెళ్ళికి కొబ్బరి బొండానికి డెకరేషన్ చేస్తారు కదండి నేమ్స్ తోటి, అవి కూడా చేస్తాను. అలాగే కొబ్బరి కుడకలకు. నెక్స్ట్ వీడియోలో మీకు మా ఇంట్లో హాల్లో ఆర్చ్ ఉంటుందండి, ఆ ఆర్చ్కి కూడా నేను బ్యాంగిల్స్తో అండ్ అట్లనే ఇట్లా క్లాత్తోని ఫ్లవర్స్ చేసి డెకరేషన్ చేసి చూపిస్తానండి. ఫ్లవర్ ఆర్చ్ చాలా బాగుంటుంది. మ్యారేజ్ అవ్వకముందు అన్నీ ట్రై చేసేదాన్నండి, మగ్గం వర్క్ అండ్ ఇట్లనే బ్యాంగిల్స్ తోటి థ్రెడ్ బ్యాంగిల్స్, ముగ్గులు అన్నీ చేస్తానండి. నేను అన్నీ ఆర్డర్స్ తీసుకొని చేసేదాన్ని, మెహందీ పెట్టడానికి కూడా వెళ్ళేదాన్ని. ఇలా మొత్తం అన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. 3 inches 3 inches. నేనైతే క్రీమ్ కలర్ అలానే పింక్, గ్రీను మొత్తం అన్నీ అయితే కట్ చేసేసానండి. కట్ చేసేసి ఇప్పుడు ఆ పీచులు లేకుండా, పాలిస్టర్ క్లాత్ కదండి, పీచులు అనేవి లేకుండా ఇలా ఒక లైటర్ కానీ లేకపోతే ల్యాంప్ ఇలా పెట్టుకొని ఆ ఎడ్జ్లు అయితే ఇలా కాల్చుకోవాలండి. మీకైతే అన్నిటినీ ఇలా కాల్చి తర్వాత చూపిస్తానండి. మొత్తం అయితే చేసేసాను. ఒక్కదాన్నే కూర్చొని, పిల్ల అయితే పడుకుందండి. పిల్లగాడు స్కూల్కి వెళ్ళి వస్తాడు, ఇప్పుడు వచ్చే టైం అయింది. వాడు రాకముందే అన్నీ చేసేయాలని గబగబా ఒక్కదాన్ని రూమ్లో కూర్చొని చేస్తున్నానండి వీడియో తీసుకుంటూ. వాళ్ళు లెగిస్తే నాకు చేయడం ఏమీ కుదరదండి, అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను ఒక్కదాన్నే.
ఈ వీడియోస్కి నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకి, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. కొబ్బరి ఆకులతో కూడా మంచి డెకరేషన్ చేస్తానండి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలా అన్ని క్లాత్ మెటీరియల్ అయితే మొత్తం అన్నీ కట్ చేసుకొని ఇలా కాల్చుకోవాలండి. కాల్చుకొని చూపిస్తాను మొత్తం అంతా. మ్యారేజ్ కాకముందు మా పిన్ని వాళ్ళ ఇంట్లో 3 మిషన్లు ఉండేయండి. నేర్చుకోమంటే నేను ఎందుకు నేర్చుకుంటా, మేము జాబ్స్ చేస్తాం మేము అనేటోళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తుందండి వాటి విలువ. నేర్చుకొని ఉంటే బాగుండు అని అనే ఫీలింగ్ వస్తుంది. కానీ అందుకోసమే ఏమి Blouse peases ఉన్నా అలా మిగిలిపోతున్నాయి కుట్టించుకోకుండా. మా పాప అయితే నిద్రలేచిందండి. నిద్రలేస్తే ఇక ఒక చేత్తోనే ఇలా చేసుకుంటున్నాను. పాపను ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో ఇలా కాల్ చేస్తున్నాను. అయినా కూడా ఆ పాప ఏం చికా చేయలేదు, ఆడుకుంటుంది. ఒక నీడిల్ అయితే తీసుకోవాలండి. మొత్తం అన్నీ కాల్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా ఒక నీడిల్ తీసుకొని థ్రెడ్ అండి, మన వైట్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదా, కట్ అవ్వంది సిల్క్ది, మనం కుట్టుకునేసి మామూలు థ్రెడ్ కాకుండా వేరేది కాటన్ లాంటిది పెద్ద థ్రెడ్ ఉంటుంది, అది తీసుకోవాలండి. అదైతే ఎప్పటికైనా స్ట్రాంగ్ ఉంటుంది, అసలు కట్ అవ్వదు. దాన్నైతే నేను 2 ప్యాట్లకు తీసుకున్నాను. తీసుకొని లాస్ట్కి చివరికి ముడేసుకోవాలండి. గడప మనం చూసుకోవాలండి, గుమ్మం సైజు ఏ సైజు కావాలో ఏ మోడల్ కావాలో చూసుకోవాలండి. నేనైతే కొలుచుకున్నాను, కొలుచుకొని వచ్చి తీసుకున్నాను దారం. ఆ దారంని నేనైతే ప్లాస్టర్ రౌండర్ ఉంది కదా దానికైతే పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత స్ట్రాంగ్ ఉంటుందండి. మనం కింద పెట్టేసుకొని ఫ్లవర్ మేకింగ్ అయితే చేసేసుకోవచ్చు. నేను చేస్తూ ఉంటే మా తన్విక అయితే నన్ను మొత్తం చికా చేస్తుందండి, చేయనివ్వకుండా అటు ఇటు తిరుగుతుంది, కెమెరాకు అడ్డొస్తుంది, ఫోన్ తీయాలని ఫోన్లో బొమ్మలు చూడాలని ఏడుస్తుంది. చూడండి ఎలా తిరుగుతుందో అక్కడక్కడే. ఇలా ప్లాస్టర్ అయితే అలా పెట్టేసుకున్నా కదా, దానికి ఒక్కొక్క స్టెప్పు క్లాత్ని అయితే అలా తీసుకోవాలండి. దానంతటికి అదే ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది, మనం ఏమీ చేయక్కర్లేదు. స్టెప్ బై స్టెప్ అలా తీసేసుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మొత్తం ఫ్లవర్ లాగా ఫామ్ అయిపోతుంది. మొత్తం మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజు అన్ని ఫ్లవర్స్ చేసుకోవచ్చు. ఏ ఫ్లవర్ అయినా లెక్క ప్రకారం చేసుకోవాలండి, అప్పుడే మనకి కొలత మంచిగా వస్తుంది. ఫ్లవర్ అనేది ఆ 2 సైడ్స్ మంచిగా నీట్గా వస్తుంది. నేను ఈ first starting cream colour flowers అయితే ఫస్ట్ 5 తీసుకున్నానండి. మా పాప అడ్డొస్తుంది, పక్కకి వెళ్ళమంటే ఇంకా అడ్డొస్తుంది. ఇంకా కొద్దిసేపటికి మా బాబు కూడా వచ్చేసాడండి. వాడైతే ఇంకా మరి గోల్ చికా చేస్తాడు.
ఇలా ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుందండి. మనం చేస్తుంటేనే ఫ్లవర్ వస్తుంది నీట్గా, చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్ అయితే అయిపోయిందండి. తర్వాత 5 ఫ్లవర్స్ చేసుకున్నాను క్రీమ్ కలర్వి. ఇప్పుడు పింక్ కలర్ స్టార్ట్ చేశాను. పింక్కి క్రీమ్ కలర్కి కాంబినేషన్ బాగుంటుంది కదండి, అందుకోసమే పింక్ కలర్ కాంబినేషన్గా స్టార్ట్ చేశాను. ఇవైతే 3 తీసుకున్నాను.
నాకు తెలిసి ఫ్లవర్స్ది బయట కొంటే మ్యాక్సిమం 400 అన్న ఉంటుంది. కాకపోతే నేను మెటీరియల్ తీసుకున్నా కదండి, నాకైతే 300 250 పడ్డదండి అంతే. ఇలా చేసుకోవడం వల్ల మనకి మనీ సేవ్ కూడా అవుతుంది.
మా పిల్లలు చూడండి ఎలా ఎదురొస్తున్నారు, అస్సలు చేయనివ్వరండి. కాకపోతే నేనే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. నేనే వాళ్ళని అరుస్తూ చేస్తూ ఉంటా వీడియో కోసం. నేను మీకోసం మీకు చూపించాలని ఇంత కష్టపడుతున్నా కదండి. సో నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది మీరు ఇచ్చే లైక్కి. వ్యూస్ అయితే తక్కువే వస్తున్నాయి, పర్లేదు, అయినా కూడా చేస్తాను. నా తరపున నేనైతే నా వీడియోస్లో మీకు మంచిగా ఇంకా మంచి చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మా బాబు కూడా వచ్చేసాడు. ఇంకా చూడండి 2 కాంబినేషన్స్ ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇట్లాంటివి ట్రై చేసుకోండి, చాలా మంచిగా అయితే వస్తుంది. టైం ఉన్నవాళ్ళు, ఇంట్లోనే ఉన్నవాళ్ళు ఇట్లాంటివి ట్రై చేసుకోవచ్చండి. నేనైతే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తూనే ఉంటా ప్రయోగం. బ్యాంగిల్స్ తోటి థ్రెడ్స్ ఇంట్లో ఉంటే ఏయో ఒకటి చేస్తూనే ఉంటానండి ఖాళీగా. ఫైనల్గా చూడండి పైన ఆర్చ్ అయితే రెడీ అయిందండి. కాకపోతే 2 సైడ్స్ దండల్లాగా ఉంటాయి కదా, అవి చేస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుంది కదండి, చూడండి ఎంత నీట్గా చక్కగా ఉందో, చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా గుమ్మానికి పెట్టిన తర్వాత అయితే ఇంకా చాలా బాగుంది. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. ఓన్లీ ఇది పైన ఆర్చ్ మట్టుగే, ఇంకా 2 సైడ్స్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంది. ఈ వీడియోని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు అలా లైక్ ఇవ్వడం వల్ల మరి ఇంకొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలా కొంచెం నాకు ఈ వీడియోకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. బయట కొనుక్కున్న వాటికన్నా మనం సొంతంగా ఇలా తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. చూసినప్పుడల్లా నేనేనా చేసింది ఇది అని అనిపిస్తుంది. నేనైతే చేసింది ఒక 3 అవర్స్ టైం పట్టింది. కానీ అది పెట్టిన తర్వాత, గుమ్మానికి పెట్టిన తర్వాత మా వారైతే ఇది నువ్వు కొన్నావు కదా అని అంటున్నారు. అంటే కాదు ఇది నేనే చేశాను అని అంటే అసలు నమ్మలేదు. వీడియో చూపించిన తర్వాత నమ్మారు. బాగుంది, ఎలా ఉంది అని అడిగితే బాగుంది, మంచిగా ఉంది అని అన్నారు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా చేసి నేనే పెట్టానా అని చూస్తే అలా అనిపించింది. కొన్నదానికిలాగే ఉంది. ఇంతకుముందు నేను చేసేదాన్ని కానీ చాలా గ్యాప్ వచ్చింది కదా, సో దానికోసమే నాకు ఆర్చ్కి సైడ్స్ దండలు అయితే చేసేస్తున్నానండి. అచ్చం నిజంగా పువ్వులు ఉన్నట్టే ఉన్నాయండి, అసలు ఎంత బాగున్నాయో. తోరణంలో పెట్టినాకైతే ఇలా ఉందండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.